హాయ్ అండి, welcome back to Nandini kitchen. అందరికీ ఇష్టమైన మటన్ మసాలా గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా మనం మసాలాలు ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలాచి, లవంగాలు, యాలుక్కాయలు, స్టార్ పువ్వు, కొంచెం జాజికాయ, బాదము ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల గసగసాల, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, ఇవన్నీ తీసుకోవాలన్నమాట మటన్ మసాలాకి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడైనాక మనం పల్లీలు తీసుకొని అందులో వేసుకొని ఈ విధంగా ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వద్దు, మరి పచ్చిగా ఉండొద్దు, మీడియంగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసుకొని మిగతా మసాలాలన్నీ ఆ గిన్నెలోకి వేసుకోవాలి. మళ్ళీ ఈ మసాలాలు ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేస్తే అవి ఫ్రై అవుతాయి అన్నమాట. మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది ఈ ఫ్రై అయినాక. ఈ విధంగా ఫ్రై చేసుకున్న మసాలాను మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు అన్నమాట. అవి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న గసాలా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. గసాలా కూడా 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను నేను. కేజీ మటన్కి ఈ మొత్తం ఈ కొలతలు. ఈ గసాలా వేసిన తర్వాత ఒక 2-3 సెకండ్స్ ఫ్రై అయితే చాలు, గసాలా అనేది మాడిపోకుండా ఉంటుంది. ఫ్రై అయినాక తీసి ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. అప్పుడు ఇదంతా మంచిగా కొంచెం చల్లారినాక మిక్సీ పట్టుకోవాలన్నమాట. మసాలా అనేది మనం తీసుకున్న మటన్ క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. మసాలా ఈ విధంగా పొడిలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే గ్రేవీ అనేది బాగుంటుంది. ఈ కర్రీకి నేను చెప్పిన కొలతలు కేజీ మటన్కి సరిపడా చెప్తున్నాను. నేను చెప్పినట్టుగా చేస్తే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది కర్రీ అనేది. ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ టమాటాలు, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ మంచిగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్ హీట్ అయినాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, 4-5 టేబుల్ స్పూన్లు పడుతుంది. మటన్ శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక మనం తీసుకున్న ఆనియన్ అందులో వేసుకోవాలి. ఆనియన్ నేను చిన్న సైజువి ఒక 5 తీసుకున్నాను అనమాట. ఒక 4-5 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఆనియన్ సన్నగా తరిగి వేసుకోవాలి, అప్పుడు మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాతనే ఇందులో అల్లము పసుపు అనేది యాడ్ చేయాలన్నమాట. అప్పటి వరకు ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. అల్లం అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. ఆనియన్ మంచిగా గోల్డెన్ కలర్లోకి వస్తేనే గ్రేవీ అనేది బాగా ఉంటుంది టేస్ట్. అందుకే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి అర స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక ఒక నిమిషం ఫ్రై చేసుకున్నాక మనం తీసుకున్న మటన్ని అందులో వేసేసుకోవాలి. మటన్ అనేది ఒక 2-3 సార్లు నీట్గా కడిగి పెట్టుకోవాలన్నమాట. స్మెల్ అనేది ఉండకుండా ఉంటుంది. మటన్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి గరిటతో. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా రెసిపీ చూసిన ప్రతి ఒక్కరూ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మటన్ అంతా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాల వరకు ఉడకనివ్వాలన్నమాట మటన్ని. 10 నిమిషాల తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని రెసిపీస్ కోసం. ఇందులోకి ఇప్పుడు ఒక 3 స్పూన్ల కారం యాడ్ చేసుకోవాలి. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు 4 స్పూన్లు కూడా వేసుకోవచ్చు. ఒక 3 స్పూన్ల సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అనేది రుచికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోవాలి. సాల్ట్ కారం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక 3 నిమిషాల వరకు మూత పెట్టేసి మళ్ళీ ఒకసారి కుక్ అవనివ్వాలి. ఒక 3 నిమిషాల వరకు కుక్ అయిన తర్వాత మనం తీసుకున్న టమాటా అందులో యాడ్ చేసుకోవాలన్నమాట. టమాటా చిన్న సైజువి ఒక 5 తీసుకున్నాను నేను. టమాటా వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. అప్పుడు టమాటా అనేది మెత్తగా అయిపోతుంది. ఈ కర్రీ చపాతీలోకైనా, పూరీలోకైనా, బగారా రైస్లోకైనా దేనికైనా కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. గ్రేవీతో మంచిగా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. కరెక్ట్గా నేను చెప్పినట్టుగా చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా టమాటా అంతా మగ్గిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా ఇందులో వేసుకున్నాక మొత్తం మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి.
మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత మనం కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇందులోకి ఒకసారి కలుపుకొని ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం మనకి గ్రేవీ ఎక్కువ పలసగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు, లేదు చిక్కగా కావాలనుకుంటే తక్కువ నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేశాను. ఇంకొక పావు లీటర్ యాడ్ చేసుకున్నా కూడా మటన్ ఉడికేసరికి సరిపోతుంది. ఇంకా గ్రేవీ ఏ విధంగా ఉండాలో దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి 7-8 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అంటే మనం తీసుకున్న మటన్ ముదురుదైతే కొంచెం విజిల్స్ ఎక్కువ పెట్టుకోవాలి, ఒక 10 విజిల్స్ సరిపోతుంది. మీడియం సైజ్ అయితే 7-8 విజిల్కి ఉడికిపోతుంది అనమాట మటను. మరీ లేతదైతే ఒక 5-6 విజిల్స్ సరిపోతుంది. 8 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాను నేను. 8 విజిల్స్ తర్వాత తీసి చూస్తే ఈ విధంగా కుక్ అయి ఉన్నదనమాట. కొంచెం వాటర్ ఎక్కువగా ఉంది అనుకుంటే ఇంకొక 5 మినిట్స్ వరకు స్టవ్ మీద పెట్టి కుక్ చేసుకోవచ్చు. వాటర్ అనేది దగ్గరకు అవుతుంది, గ్రేవీ కొంచెం చిక్కబడుతుంది అనమాట. లేదు ఇలా గ్రేవీనే ఉండాలి అనుకుంటే ఇప్పుడు ఈ విధంగా ఉంచుకున్నా కూడా బాగుంటుంది. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ మటన్ కర్రీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మాత్రం చెప్పండి. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం thank you for watching అండి.